చీరలతోటి గొడవలు జరగడం మనం చూసే ఉంటాం. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగితే చీరల కోసం ఇంత రేటు అంత రేటు అని చీర కొనుక్కుంటామనో, పండగ చీరనో, భార్యాభర్తల మధ్య చీరల గురించి గొడవ జరగడం, ఇంకేదో కుటుంబ సభ్యుల మధ్య, తల్లి బిడ్డల మధ్య చీరల గురించి జరగడం, ఇద్దరు మహిళల మధ్య జరగడం, ఇవన్నీ మనం చూసి ఉంటాం. కానీ ఆ చీరలు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. చాలా పెద్ద ప్రకంపనలు అవి. అవి ఎంతవరకు వెళ్తాయి, ఆ ప్రకంపనలు ఎట్లాంటి పరిస్థితులు తీసుకురాబోతున్నాయి, అసలు ఏంటి ఆ చీరలు ఏంటి, వాటి కథ ఏంది, అవి చేస్తున్నటువంటి సృష్టిస్తున్నటువంటి ప్రకంపనలు ఏంటి, ఇవాటి వీడియోలో చూద్దాం. నమస్తే, నేను మీ Prabhakar Venavanka. Welcome to PV news. రాష్ట్రంలో ఇప్పుడు చీరల రాజకీయం నడుస్తూ ఉంది. ఒకటేమో congress పార్టీ ఇస్తున్నటువంటి ఇందిరమ్మ చీరలు, ఇంకొకటి కొత్తగా ఎంట్రీ అయింది ఇంకొక చీర ఇష్యూ, అదే mlc kavitha నిన్న కట్టుకున్నటువంటి చీర. congress పార్టీ అధికారంలోకి వస్తే మేము ప్రతి ఆడబిడ్డకి ప్రతి పండగకి ఒక మంచి పట్టు చీర ఇస్తామని చెప్పి ఎన్నికలప్పుడు హామీ ఇచ్చింది. 2 ఏళ్ళుగా ఇవ్వలేదు. ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్ల ముందు సడన్గా అందరికి చీరలు ఇస్తామని చెప్పేసి అన్ని ఒకే రంగు చీరలు ఇచ్చారు. సేమ్ ఒకటే చీర, ప్యాటర్న్ అంతా ఒకటే ఉంటుంది, same colour, same pattern, same design, అంతా అదే చీర. రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ అవే ఇచ్చారు. అంటే ఒక యూనిఫామ్ లాగా ఇచ్చేసారు అందరికి. గతంలో రంగురంగుల చీరలు ఇచ్చారు కేసీఆర్ గవర్నమెంట్లో. ఇప్పుడు వీళ్ళు ఒకటే colour, single colour, single pattern తోటి చీరలు ఇచ్చారు. సో ఇప్పుడు ఈ ఇష్యూ అనేది సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతా ఉన్నది. congress పార్టీ బీభత్సమైన ప్రచారం చేస్తున్నారు దాని మీద. బీభత్సమైన రీల్స్, షార్ట్స్, ఆ వీడియోస్ కంప్లీట్గా ఆ చీరలకు ఇక ఏ స్థాయిలో చేయాలన్న ప్రచారం అంతకు మించిన ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే congress గవర్నమెంట్ ఇచ్చిన చీరలు మా అద్భుతంగా ఉన్నాయని చెప్పి, దట్టు అవి యూనిఫామ్ లాగానే ఉన్నాయి. ఏదో షాపింగ్ మాల్లను, గోల్డ్ షాప్లను, ఇంకో షాప్లను యూనిఫామ్ మెయింటైన్ చేసినట్టుగా వీళ్ళు ఇచ్చిన చీరలు ఉన్నాయి. కానీ వీళ్ళు మాత్రం దానికి రెట్టించిన ప్రచారం చేసుకుంటారు, మా చీరలు మంచిగా ఉన్నాయి అని చెప్పి. ఇది ఒక చీర రాజకీయం Telangana లో నడుస్తున్నది. ఇక కొత్త చీర రాజకీయం ఏంటి అంటే, mlc kavitha బుధవారం రోజు ఒక చీర కట్టుకున్నారు. ఆ రోజు రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కొడుకు ఎంగేజ్మెంట్ జరుగుతుంది. ఆ ఎంగేజ్మెంట్కి ఆమె అదే చీరలో వెళ్తారు. ఆ చీర ఎందుకంత ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి దాని గురించి అంటే, ఆ చీరలో ఉన్నటువంటి కలర్సు పైన సాఫ్రాన్ కలర్ ఉంటుంది, మధ్యలో వైట్ కలర్ ఉంటుంది, కింద గ్రీన్ కలర్ ఉంటుంది. అంటే ట్రై కలర్. congress పార్టీ జెండా అదే కలరు, భారత జాతీయ పతాకం కూడా అదే కలర్. అవే మూడు కలర్లు ఉంటాయి జాతీయ జెండాలో కానీ congress పార్టీ జెండాలో కానీ. సో ఆమె ఆ చీర కట్టుకొని, ఆ మూడు రంగులు ఉన్నటువంటి చీర కట్టుకొని భట్టి విక్రమార్క కుమారుడి ఎంగేజ్మెంట్ కార్యక్రమానికి వెళ్ళడం ఇప్పుడు ఒక పొలిటికల్ సెన్సేషన్ అయింది. సోషల్ మీడియాలో congress పార్టీ హ్యాండిల్స్ అన్నీ కూడా కవితని ఓన్ చేసుకుంటా ఉన్నాయి. కవిత మా మనిషి అయిపోయారు, మా మనిషి అయిపోయారు అని చెప్పి ఆమెను ఓన్ చేసుకుంటున్నారు. సాధారణంగా congress వాళ్ళు ఈ చేనేత ఏవైతే ఉంటుందో చెరకా తిప్పడం, చేనేత బట్టలు వాడడం, ఇట్లాంటి కొన్ని పద్ధతులు పాటిస్తారు. గాంధీజీ అట్లాంటి చెరకా తిప్పే చేశారు కాబట్టి వీళ్ళు కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అట్లాంటి ఆ రోజులో ఓన్లీ చేనేత బట్టలు ధరించడం, ఆ గాంధీజీ ఆశ్రమానికి కానీ అక్కడ పోయినప్పుడు అవే సేమ్ కాటన్ దుస్తులు ధరించడం, సేమ్ ఇదే pattern, saffron colour, white colour, green colour, రెండు బార్డర్లలో ఒకవైపు సాఫ్రాన్ ఒకవైపు గ్రీన్ ఉంటుంది, మధ్యలో మొత్తం వైట్ కలర్ ఉంటుంది. ఇవే ఇట్లాంటి చీరలే ఇట్లాంటి డ్రెస్లే ధరించి వాళ్ళు పోతూ ఉంటారు. సో ఈమె కూడా నిన్న అట్లాంటిదే ధరించి అక్కడికి పోయింది. పోయేసరికి కంప్లీట్గా ఒక ప్రచారం ఏంటంటే ఈమె congress పార్టీ జెండా రంగు చీరనే కట్టుకొని పోయారు అక్కడికి, congress పార్టీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పి కొద్ది రోజులు ఆరోపణలు వస్తా ఉన్నాయి, విమర్శలు వస్తూ ఉన్నాయి. వాటన్నిటి నిజం చేస్తూ congress పార్టీ జెండా రంగులో ఉన్న చీర కట్టుకుని ఆమె అక్కడికి పోయిర్రు. సో ఆమె కంప్లీట్గా congress పార్టీలో కలిసిపోయారు అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారు. కవితను మేము ఓన్ చేసుకున్నట్టే, ఇక కవిత మా దగ్గరకు వచ్చేసినట్టే అని చెప్పి congress వాళ్ళు పోస్టులు పెడతా ఉన్నారు. ఒక ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి ఆమె పోయారు. పోయినప్పుడు మామూలుగా అయితే ఎప్పుడైనా అట్లాంటి ఫంక్షన్లకు పోయినప్పుడు కొంచెం రిచ్గా పట్టు చీరలు, కాస్ట్లీ చీరలు, నగలు ధరించి పోతారు. కానీ నిన్న అట్లా పోలేదు కవిత. ఇదే ఏదైతే కాటన్ శారీలో ఈ ట్రై కలర్ ఉన్నటువంటి శారీలో అక్కడికి పోయారు. వేరే దాంట్లో పోవచ్చు కదా అక్కడ, అంటే డే అంతా కూడా ఆమె చీర ధరించినా కానీ ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు వేరే మంచి కాస్ట్లీ చీర కట్టుకొని మంచిగా వెళ్ళొచ్చు కదా. అట్లా వెళ్ళకుండా ఎందుకు congress పార్టీ నాయకుడి ఫంక్షన్కి ఎందుకు ఆమె ఆ కలర్లోనే వెళ్ళిర్రు, ఏం సంకేతాలు ఇవ్వాలనుకున్నారు, ఆమె పొలిటికల్గా ఏం చెప్పాలనుకున్నారు, ఏ ఉద్దేశంతో అట్లా పోయారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది. నిజంగానే అందరు కూడా చూసిన వాళ్ళందరూ కూడా అదే అనుకున్నారు, అసలు ఎందుకు ఈమె ఇట్లా పోయింది, ఆ కలర్ congress పార్టీలో కంప్లీట్గా ఈమె చేరిపోయినట్టేనా అని ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. వాస్తవానికి అసలు ఆమె చీర ఎందుకు కట్టుకున్నారు నిన్న అంటే రాజ్యాంగ దినోత్సవం, కాన్స్టిట్యూషన్ డే. సో ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నారు, పొద్దంతా ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నారు, వేరే పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అవే బిజీ షెడ్యూల్లో ఆ మీటింగ్లలో తిరుగుతూ ఉన్నారు. తిరిగిన తర్వాత సాయంత్రం పూట అదే శారీలో ఈ ఫంక్షన్కి వచ్చారు. సేమ్ సాయంత్రం హైదరాబాద్లోనే జరిగిన ఫంక్షన్, ఆ ఫంక్షన్కి ఆమె సాయంత్రం అదే శారీలో వచ్చారు. అంటే కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా ఆమె saree కట్టుకున్నారు, సాయంత్రం ఫంక్షన్లో కూడా అదే శారీతోటి వచ్చారు. ఇప్పటివరకు ఉన్నదైతే ఆ డే అంతా ప్రోగ్రాంలో ఉన్నారు, అట్లనే వచ్చేసిర్రు, బిజీ షెడ్యూల్ ఉన్నారు కాబట్టి అట్లే వచ్చేసిర్రు అనేది జరుగుతున్నటువంటి చర్చ. కానీ మార్చుకోవచ్చు. ఓ ఫంక్షన్కి వెళ్తున్నప్పుడు అది కూడా congress పార్టీ వాళ్ళ ఫంక్షను, that ఆమె ఇప్పుడు congress పార్టీ కోవట్ అని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇట్లాంటి సమయంలో అట్లాంటి ఆరోపణలు ఇంకా పెరుగుతాయి ఆ శారీతో పోయినప్పుడు అనే విషయం ఆమెకు తెలుసు. తెలిసినప్పుడు వేరే మంచి చీర కట్టుకొని వేరే రంగు చీర కట్టుకొని పోవచ్చు. కానీ అలా కాకుండా ఇట్లనే ఎందుకు వెళ్ళింది ఆమె అంటే ఏం సందేశం ఇద్దామని పోయింది?
అంటే బీఆర్ఎస్కి ఇంకా కొంచెం గుబులు పెంచుదామని పోయిందా, బీఆర్ఎస్లకి ఇంకా టెన్షన్ పెంచుదామని పోయిందా, లేదంటే క్యాజువల్గా బిజీ షెడ్యూల్లో వెళ్ళిపోయిందా, అంత టైం కూడా లేదు మళ్ళీ అటు ఇటు తిరగడం వేరే మీటింగ్లు ఉన్నాయని చెప్పేసి అట్లా వెళ్ళిపోయిందా, ఇదంతా కూడా ఇప్పుడు చర్చ జరుగుతూ ఉన్నది. దీని మీద ఆమె క్లారిటీ ఇస్తే తప్ప వాస్తవం ఏందనేది బయటికి రాదు. అంటే బీఆర్ఎస్కి ఆల్రెడీ ఆరోపణలతోటి ప్రతి ఒక్క నాయకుడి మీద, కీలక నాయకులందరి మీద ఆరోపణలు చేస్తూ ఉన్నది. ఆమె ఆల్రెడీ బీఆర్ఎస్లో టెన్షన్ పెడుతున్నది. సో ఇప్పుడు ఈ చీర వెనకాల ఉన్నటువంటి రాజకీయం ఏంది, ఎందుకు ప్రత్యేకించి అట్లా పోయిర్రు ఆమె? దట్టు అది డిప్యూటీ సీఎం కొడుకు ఎంగేజ్మెంటు, అది కూడా ఎక్కడ జరిగింది? ప్రగతి భవన్. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉన్నటువంటి ఇల్లు, అదే ఇంటికి ఈమె రెగ్యులర్గా పోయేది ఆమె తండ్రి దగ్గరికి. సో ఆ ఇంటికి మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఆమె వెళ్ళింది అక్కడికి ప్రగతి భవన్కి. సో అట్లాంటప్పుడు ఈ చీరలో వెళ్ళడం, ఈ సందర్భంలో ఇట్లాంటి కాంట్రవర్సీ నడుస్తున్న టైంలో వెళ్ళడం, దీని వెనకాల ఖచ్చితంగా రాజకీయం ఉంది. ఆమె బీఆర్ఎస్కి ఏదో సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఇట్లా పోయిందనే చర్చ జరుగుతూ ఉన్నది. సో అందులో ఎంత వాస్తవం ఉన్నది ఏంది అనేది ఆమె బయటకు వచ్చి చెప్తే తప్ప తెలిసే పరిస్థితి లేదు. Thank you.